సాత్యకి కర్ణుల యుద్ధం గురించి సంజయుడు ధృతరాష్ట్రునితో ఇలా చెప్పసాగాడు. యుద్ధం అనే మత్తులో ఉన్న కౌరవులు కర్ణుణ్ణి ముందుంచుకొని పాండవ బలాలతో పోరాటం చేశారు. ఆ పోరాటం దేవతలు రాక్షసులు యుద్ధం చేసినట్లుగా ఉన్నది. ఏనుగులు, కాలిబంటులు అనగా కేవలం పాదచారులైన సైనికులు, రథాలు, గుర్రాలు, శంఖాల ధ్వనులతో అత్యంతము హర్ష ఉత్సాహ పూర్ణులైన గజారోహకులు, రథికులు, పదాతులు అనగా సైనికులు, అశ్వికుల సముదాయాలు క్రోధంతో తలపడుతూ నానా శస్త్ర అస్త్ర ప్రహారాలతో పరులను చంపసాగినాయి. ఆ మహాయుద్ధంలో వీరపురుషులు పదునైన పరశ్వదాలు, పట్టిశాలు, వివిధ బాణాలతో ఏనుగులు, రథాలు, గుర్రాలను, వాహనాలతో కూడిన వీరులను సంహరించారు. ఆ యుద్ధభూమి మానవుల శిరస్సులతో నిండి అద్భుతంగా ఉన్నది. ఆ శిరస్సుల దంతాలు స్వచ్ఛంగా తెల్లగా ఉన్నాయి. అవి కమలాల వలె, సూర్యుని వలె, చంద్రుని వలె తేజోవంతంగా ఉన్నాయి. ముఖాలు, కన్నులు, ముక్కులు చక్కగా ఉన్నాయి. ప్రకాశవంతమైన కిరీటాలు, కుండలాలు వాటికి ఉన్నాయి. వందల కొలది పరిగలు, ముసలాలు, శక్తులు, తోమరాలు, నఖరాలు, భుషుండులు, గదలతో పడిపోయిన ఏనుగులు, పదాతులు, గుర్రాలు వేల కొలది అక్కడే ఉన్నాయి. వాటి నుండి రక్త నదీ ప్రవాహాలు ఏర్పడ్డాయి. శత్రువులు చంపిన సైన్యం ప్రజాక్షయంతో పెంపొందిన యముని రాజ్యంలాగా ప్రకాశించింది. ఆ సేనలో రథాలు, నరులు, గుర్రాలు పడిపోయాయి. తీవ్రంగా గాయపడిన అవి చూడటానికే భయంకరంగా ఉన్నాయి. అప్పుడు దేవపుత్రులతో సమానులైన కౌరవ సైనికులు అమిత సేనలను ముందుంచుకున్న కౌరవులు సాత్యకిని ఎదుర్కొన్నారు. సమధిక రక్త ప్రవాహాలతో భయంకరమై మహావీరులు శ్రేష్టమైన అశ్వాలు, రథాలు, ఏనుగులతో సంకులమై ఉప్పు సముద్రం వలె తీవ్రమైన ఘోషతో కూడిన కౌరవ సైన్యం పాండవ సైన్యం దేవదానవ సైన్యాల వలె ప్రకాశించింది. దేవేంద్రునితో సమానమైన పరాక్రమం కలిగిన karna యుద్ధంలో ఉపేంద్రునితో సమానుడైన శనివంశ వీరుడైన సాత్యకిని సూర్యకిరణ సమాన కాంతిగల బాణాలు వేసి గాయపరిచాడు. శనివంశ శ్రేష్ఠుడు రథ అశ్వసారథులతో కూడిన పురుష శ్రేష్ఠుడైన కర్ణుణ్ణి సర్ప విష సమప్రభావం గల బాణాలతో కప్పివేశాడు. సాత్యకి బాణాలతో పీడింపబడిన రతిక శ్రేష్ఠుడైన కర్ణుడికి అతిరథులైన ఆప్తులు ఏనుగులు, పదాతులు, రథాలతో కలిసి సహాయంగా వచ్చారు. దుష్టదుమ్నాదులైన శత్రుపక్ష వీరులు చాలా వేగంతో విజృంభించి రాగా మహాసముద్రం వంటి కౌరవ సైన్యం పరిగెత్తింది. అప్పుడు మహత్తరమైన వీర రథ అశ్వ గజ నాశనం జరిగింది. అంతటా అపరాహ్న కాలములో అనగా పగటి యొక్క చివరి భాగములో పురుషశ్రేష్ఠులైన శ్రీకృష్ణ అర్జునులు అపరాహ్న కాల విధులను యథావిధిగా ఆచరించి శాస్త్రోక్తంగా శంకరుణ్ణి పూజించి శత్రువధ చేయాలని నిశ్చయించుకొని కౌరవ సైన్యాన్ని ఎదుర్కొనటానికి వచ్చారు.
అర్జునుడి రథధ్వని మేఘ గర్జనలాగా ఉన్నది. ఆయన రథం మీద ఉన్నతమైన పతాక గాలికి రెపరెపలాడుతున్నది. ఆ రథానికి తెల్లని గుర్రాలు కట్టబడి ఉన్నాయి. అప్పుడు శత్రువులు నిరుత్సాహంగా ఆ రథం కేసి చూశారు. అప్పుడు అర్జునుడు రథం మీద గాండీవంతో నృత్యం చేస్తున్నట్లు ఆకాశాన్ని, దిక్కులను, విదిక్కులను అనగా దిక్కుల నడిమి భాగాలను బాణాలతో నింపివేశాడు. ఆయుధాలు, ధ్వజాలతో కూడిన విమానాల వంటి రథాలను తన బాణాలతో ధ్వంసం చేశాడు. అర్జునుడు బాణాలతో శత్రువుల ఏనుగులను, మావటీలను, జెండాలతో, ఆయుధాలతో, పతాకాలతో కూడిన రౌతులను, అశ్వికులను, గుర్రాలను, పదాతులను, సైనికులను యమలోకానికి సాగనంపాడు. యమునిలాగా క్రుద్ధుడు, ఆపడానికి వీలు కానివాడు, మహారథుడు అయిన ఆ అర్జునుణ్ణి దుర్యోధనుడు ఒక్కడే సూటిగా పోయే బాణాలతో కొడుతూ ఎదురు వచ్చాడు. అర్జునుడు ఏడు బాణాలతో దుర్యోధనుడి ధనస్సును, సూతుణ్ణి, గుర్రాలను, జెండాను నాశనం చేసి ఒక బాణంతో గొడుగును ఛేదించాడు. ప్రాణహారకమై శ్రేష్టమైన బాణాన్ని అర్జునుడు సంధించి దుర్యోధనుని మీద ప్రయోగించాడు. అశ్వత్థామ దాన్ని ఏడు ముక్కలుగా చేశాడు. అప్పుడు అర్జునుడు బాణాలతో అశ్వత్థామ ధనుస్సును ఖండించి అశ్వత్థామ గుర్రాలను చంపి అతి భయంకరమైన కృపాచార్యుని ధనుస్సును ముక్కలు ముక్కలు చేశాడు. కృతవర్మ ధనస్సును, ధ్వజాన్ని ఛేదించి కృతవర్మ గుర్రాలను అర్జునుడు చంపాడు. దుశ్శాసనుని ధనస్సును ముక్కలు చేసి karna ని అర్జునుడు ఎదుర్కొన్నాడు. అప్పుడు karna సాత్యకిని వదిలి త్వరపడుతూ అర్జునుణ్ణి మూడు బాణాలతో కొట్టి ఇరవై బాణాలతో శ్రీకృష్ణ అర్జునులను మళ్ళీ మళ్ళీ గాయపరిచాడు. యుద్ధంలో క్రుద్ధుడైన ఇంద్రునిలాగా శత్రువులను గాయపరిచి పీడిస్తూ అనేక బాణాలు వేస్తున్న karna కి ఏమాత్రం అలసట కలగలేదు. ఇంతలో సాత్యకి వచ్చి karna ని పదునైన తొంభై తొమ్మిది బాణాలతో కొట్టి మళ్ళీ వంద బాణాలు కర్ణునిపై ప్రయోగించాడు. ఆ తర్వాత పాండవ వీరులు అందరూ karna ని పీడించారు. వారు ఉదామన్యువు, శిఖండి, ఉపపాండవులు, ప్రభద్రకులు, ఉత్తమౌజుడు, యుయుత్సువు, నకుల సహదేవులు, ధృష్టద్యుమ్నుడు, చేది, కారూప, మత్స్య, కేకేయ సేనలు, బలవంతుడైన చేకితానుడు, ధర్మరాజు. వీరందరూ భయంకర పరాక్రమం గల చతురంగ బలాలతో karna ని చుట్టూరా ముట్టి karna ని వధించాలని నిశ్చయించుకొని చతురంగ బలాలతో బాణాలతో karna ని ముంచెత్తారు. ఆ శస్త్ర వర్షాన్ని karna పదునైన బాణాలు వేసి ఛేదించాడు. గాలి వేగంగా వీచి చెట్టును విరిచి ఎగరగొట్టినట్లుగా తన అస్త్రబలంతో ఎగరగొట్టాడు. రతికులను, మావటీలతోడి ఏనుగులను, అశ్వికులతోటి గుర్రాలను, పదాతి సమూహాలను ధ్వంసం చేస్తూ క్రుద్ధుడైన karna కనిపించాడు. karna అస్త్ర తేజస్సుతో హతమవుతున్న పాండవసేన శస్త్రాలు, దేహాలు, ప్రాణాలు కోల్పోయింది. దాదాపుగా పాండవసేన వెనుదిరిగింది. అప్పుడు అర్జునుడు నవ్వుతూ karna అస్త్రాలను తన అస్త్రాలతో నాశనం చేసి బాణాలతో ఆకాశాన్ని, భూమిని, దిక్కులను కప్పివేశాడు. అర్జునుడు వేసిన బాణాలు కొన్ని ముసలాల వలె, పరిగల వలె, ఇంకా కొన్ని శతఘ్నుల వలె, మరికొన్ని పిడుగుల వలె పడ్డాయి.
అర్జునుడు వేసిన బాణాలతో హతం అవుతున్న సైనికులు, గుర్రాలు, రథాలు, ఏనుగులు గల కురుసైన్యం గట్టిగా కన్నులు మూసుకొని గిరగిరా తిరుగుతూ కేకలు వేయసాగింది. అప్పుడు గుర్రాలు, సైనికులు, ఏనుగులు మరణం నిశ్చయమైన యుద్ధాన్ని చూశాయి. తీవ్రంగా బాణాలు తగులుతూ ఉండగా ఆర్తితో, బాధతో, భీతితో, భయముతో పారిపోయాయి. కురుసైన్యం వారు జయాభిలాషతో యుద్ధం చేయటానికి ఆసక్తులు కాగా అప్పుడు సూర్యుడు అస్తమయ పర్వతాన్ని చేరి అస్తమించాడు. చీకటి వల్ల, ఎక్కువగా కమ్ముకున్న దుమ్ము వల్ల కురుసైన్యం మంచి వస్తువును గాని చెడుదాన్ని గాని చూడలేకపోయింది. అంతటా ఆ మహాదానుష్కులు రాత్రి యుద్ధం చేయటానికి భయపడి సర్వయోధులతో కూడా అప్పుడు యుద్ధ విరమణ చేసి శిబిరాలకు వెళ్ళారు. ఆ విధంగా కౌరవులు వెనుదిరిగిపోగా సూర్యుడు అస్తమించగా పాండవ సేనలు విజయాన్ని పొంది ఆనందపూర్ణమైన మనస్సులతో వివిధ యుద్ధ వాద్య ధ్వనులతో, సింహనాదాలతో, కేకలతో శత్రువులను ఎగతాళి చేస్తూ శ్రీకృష్ణ అర్జునులను పొగుడుతూ తమ శిబిరాలకు వెళ్ళారు. ఈ విధంగా పాండవ వీరులు యుద్ధ విరమణ చేయగా సమస్త సైనికులు, రాజులు పాండవులకు ఆశీర్వాదాలు ఇచ్చారు. యుద్ధ విరమణ కాగా సంతోషించిన పాండవులు శిబిరాలకు వెళ్ళి రాత్రంతా అక్కడే ఉన్నారు. తతో రక్షః పిశాచాచ్చ శ్వాపదాచ్చైవ సంగశః జుగ్మురాయోధనం ఘోరం రుద్రస్య క్రీడ సన్నిభం. ఆ తర్వాత రుద్రుని క్రీడాస్థలమైన శ్మశానములాగా ఉన్న ఘోరమైన యుద్ధభూమికి రాక్షసులు, పిశాచాలు, క్రూరమృగాలు గుంపులు గుంపులుగా చేరాయి. ఇది శ్రీ mahabharatham ఉన కర్ణపర్వమున మొదటి యుద్ధ దిన వర్ణనము అను ముప్పైవ అధ్యాయము.